నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ.
గుర్రాలకి సంబంధించిన కథ గురించి తెలుసుకుందాం. ఈ కథలో మనిషి జీవితానికి సంబంధించిన కొన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. మీరు ఈ కథను పూర్తిగా విని భావాన్ని అర్థం చేసుకున్నట్లయితే మీ జీవితంలో సానుకూలమైన మార్పు కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళదాం. ఒకానొక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు దగ్గర 4 గుర్రాలుండేవి. ఈ 4 గుర్రాలు చాలా మొండివి మరియు శిక్షణ లేనివి. రాజుకి ఆ గుర్రాలంటే ఎనలేని అభిమానం. ఎలాగైనా సరే ఆ గుర్రాలకి శిక్షణ ఇప్పించాలని రాజు అనుకునేవాడు. శిక్షణ వల్ల ఆ గుర్రాల అందం మరింత పెరుగుతుందని భావించేవాడు. ఆ గుర్రాలకు శిక్షణ ఇవ్వటంలో అందరూ విఫలమయ్యారు. ఎవరైనా ట్రైనర్ వాటిపై ఎక్కి కూర్చుంటే వెంటనే వారిని పడేసేవి. రాజుకి ఆ గుర్రాలు ఎంత ఇష్టమంటే శిక్షణ సమయంలో ఎవ్వరూ కూడా వాటిని దండించడానికి లేదా కొట్టడానికి అనుమతినివ్వలేదు. ట్రైనర్స్ వాటిని ట్రైన్ చేయడంలో విఫలమవడానికి ఇది కూడా ఒక కారణం. ఎవరైనా సరే ఈ గుర్రాల్ని దండించకుండా ట్రైన్ చేస్తారు, వారికి 1,00,000 బంగారు నాణాలు ఇవ్వబడతాయని రాజు రాజ్యమంతటా ప్రకటించాడు. ఈ ప్రకటన చూసి చాలామంది వచ్చినప్పటికీ ఎవ్వరూ సక్సెస్ కాలేదు. ఒకరోజు ఒక యువ ట్రైనర్ రాజు యొక్క ఆస్థానంలోకి వచ్చాడు. నేను మీ 4 గుర్రాలకి ట్రైనింగ్ ఇవ్వగలుగుతాను, కానీ 2 షరతుల్ని మీరు ఆమోదిస్తేనే లేదా ఒప్పుకుంటేనే ఇది సాధ్యపడుతుందని అతను చెప్పాడు. రాజు కూడా ఒప్పుకొని షరతుల్ని చెప్పమని కోరాడు. మొదటి షరతు, వీటిని ట్రైన్ చేయడానికి 1 సంవత్సరం సమయం కావాలి మరియు ఈ గుర్రాలతో నేను ఉండడానికి, తినడానికి, తాగడానికి మరియు పడుకోవడానికి ఏర్పాట్లు చేయాలి. మరియు ఈ గుర్రాలకి తినిపించడం, తాగించడం మరియు వాటిని చూసుకునే పూర్తి బాధ్యత తనకే అప్పగించాలని ఆ యువ ట్రైనర్ తన రెండవ షరతుగా కోరాడు. ఒకసారి ప్రయత్నం చేసి చూద్దామని రాజు భావించి ఆ షరతులకు ఒప్పుకొని మరుసటి రోజు వచ్చి పనిలో చేరమని రాజు ఆజ్ఞాపించాడు. మరుసటి ఉదయం ఆ గుర్రాల్ని పెద్ద మైదానంలోకి తీసుకెళ్లి వదిలేశాడు. అవి చాలా స్వతంత్రంగా మైదానంలో తిరిగాయి. ఆ ట్రైనర్ మైదానంలోకి వెళ్ళి అతను కూడా పరిగెత్తడం ప్రారంభించాడు. ఇలా కాసేపు జరిగిన తర్వాత ఆ గుర్రాలకు అతనే స్వయంగా తినిపించి అక్కడే ఒక ప్రదేశంలో పడుకుని పోయాడు. అప్పుడు అవి దారాలతో బంధించలేవు. మైదానంలో చాలా స్వతంత్రంగా ఉన్నాయి. సాయంత్రం కూడా ఆ ట్రైనర్ లేచి మైదానంలో పరిగెత్తాడు. ఆ గుర్రాలు కూడా మైదానంలో పరిగెత్తాయి. రాత్రిపూట వాటికి ఆహారాన్నిచ్చి వాటిని కట్టేసి అతను అక్కడే నిద్రపోయాడు. తిరిగి ఉదయం కాగానే మైదానంలో వాటిని మరలా వదిలేశాడు. గుర్రాలు పరిగెత్తేవి. ఇదంతా చాలా సాధారణం అయిపోయింది. ఇలా ప్రతిరోజు జరిగేది. ఆ ట్రైనర్ ప్రతిరోజు వాటికి తినిపించేవాడు, తాగించేవాడు, వాటిని శుభ్రం చేసేవాడు మరియు వాటితోనే ఆడుకునేవాడు. రాత్రి కాగానే వాటితోనే నిద్రపోయేవాడు. నెమ్మది నెమ్మదిగా అవి అతన్ని మిత్రునిగా భావించడం ప్రారంభించాయి. ఎందుకంటే ఆ ట్రైనర్ వచ్చినప్పటి నుంచి ఆ గుర్రాలు స్వతంత్రంగా తిరగడం ప్రారంభించాయి. అతను వాటిని ప్రేమించేవాడు, అవి కూడా తిరిగి అతన్ని ప్రేమించాయి. ఇలా ఒక 6 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు రాజు గుర్రాల ట్రైనింగ్ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామని వచ్చాడు. మైదానంలో ట్రైనర్ పరిగెత్తుతూ ఉంటే అతని వెనకే గుర్రాలు పరిగెత్తడాన్ని చూసిన రాజుకి అతని ట్రైనింగ్ పట్ల చాలా సంతోషం కలిగింది.
తిరిగి రాజు రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇలా చూస్తూ ఉండగానే ఒక సంవత్సరం గడిచింది. గుర్రాల యొక్క శిక్షణ ముగిసిందని రాజుగారికి ఆహ్వానం వెళ్ళింది. రాజు చాలా ఉత్సాహంతో చూడటానికి ఆ మైదానానికి వెళ్ళాడు. ఆ ట్రైనర్ ప్రతి గుర్రంపై సవారీ చేసి రాజుగారికి చూపించాడు. అవన్నీ చాలా ఉత్సాహంగా మైదానంలో తిరిగాయి. ఎంతోమంది ప్రయత్నించినా వీటిని ట్రైన్ చేయలేకపోయారు. కానీ నీకెలా సాధ్యపడింది అని ట్రైనర్ని రాజు అడిగాడు. నేను వీటికి స్వాతంత్రాన్నిచ్చి వీటితో పాటు జీవించాను. దాంతో అవి నన్ను వాటి స్నేహితుడిగా భావించాయి. నేను వీటి ముందు పరిగెత్తినప్పుడు అవి కూడా నన్ను చూసి పరిగెత్తేవి. ఇలా కొన్ని రోజులు వాటిపై ఎక్కి కూర్చున్నాను. మొదట్లో అవి నన్ను కింద పడేశాయి. కానీ నెమ్మది నెమ్మదిగా కూర్చొనిచ్చాయి. తర్వాత పరిగెత్తడం ప్రారంభించాయి. ఇలా వీటికి అలవాటుగా మారింది. దాని ఫలితం మీ కళ్ల ముందు ఇప్పుడుంది అన్నాడు. ఆ రాజుకి చాలా సంతోషం వేసింది. అతను బంగారు నాణాలను ఇవ్వడమే కాకుండా గుర్రాల సంరక్షణ బాధ్యతని చూసుకోవడానికి అతన్ని శాశ్వతంగా నియమించాడు. ఇది ఒక కథ అయినప్పటికీ దీంట్లో నుంచి మనం ఎటువంటి నీతిని తీసుకోవాలి, మనకు ఎటువంటి శిక్షణ లభిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి మనిషి లోపల 4 అశిక్షిత గుర్రాలుంటాయి. వాటి పేర్లు: 1 చింత అంటే ఆందోళన, 2 కోపం అంటే ఆవేశం, 3 అహంకారం అంటే గర్వం, 4 అత్యాశ లేదా దురాశ. అయితే కథలో ఉన్న ట్రైనర్ మీ బుద్ధి లేదా మీ ఆలోచన. ఒక్క మాటలో చెప్పాలంటే స్వయంగా మీరే. మీరు మీ బుద్ధి సాయంతో ఈ 4 అశిక్షిత గుర్రాలకు శిక్షణ ఇవ్వాలి. అలా చేయటం వల్ల అవి మీ అదుపులో ఉంటాయి. కానీ ఇలా చేయడానికి మీరు వాటితో స్నేహం చేయాల్సి ఉంటుంది. ఈ నలుగురి పనితీరును అర్థం చేసుకుని సంయమనం పాటిస్తేనే నెమ్మది నెమ్మదిగా మన అదుపులోకి వస్తాయి. లేకుంటే అది సాధ్యపడదు. 1 చింత. చింతించడం అనేది సమస్యకి పరిష్కారం కాదు. ఆలోచన వల్ల సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మన సానుకూల ఆలోచనతో చింతించడం అనే గుర్రాన్ని నియంత్రించడం నేర్చుకోవాలి. 2 కోపం. కోపం వల్ల ఇతరులకి హాని కలుగుతుందో లేదో కానీ ఖచ్చితంగా స్వయం హాని కలుగుతుంది. కోపం తెచ్చుకోవటం కూడా కొన్నిసార్లు అవసరమవుతుంది. ఎప్పుడైతే మీ యొక్క ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుందో లేదా అకారణంగా మీపై దూషణ జరుగుతుందో అలాంటి సమయంలో కోపం తెచ్చుకోవడం అవసరం. కోపాన్ని ఎప్పుడు ఎక్కడ ఎంత చూపించాలో అక్కడ అంతే చూపించాలి. మరియు ఎక్కడ చూపించకూడదో కూడా తెలిసి ఉండాలి. మనం మన బుద్ధి అనే ట్రైనర్ని ఉపయోగించుకుని కోపం అనే గుర్రానికి శిక్షణ ఇవ్వాలి. 3 అహంకారం అంటే గర్వం. ఈ పనిని నేను చేయగలుగుతాను అని అనుకుంటే దాన్ని ఆత్మవిశ్వాసం అనుకుంటారు. కానీ ఈ పనిని నేను మాత్రమే చేయగలను అని అనుకుంటే దాన్ని అహంకారం లేదా గర్వం అంటారు. మనకు ఆత్మవిశ్వాసం ఉండొచ్చు, కానీ అహంకారం మాత్రం ఉండకూడదు. ఈ విషయాన్ని మూడో గుర్రానికి మన ఆలోచనలతో లేదా బుద్ధితో అర్థమయ్యేలా చెప్పాలి. 4 అత్యాశ.
జ్ఞాన సంబంధమైన అత్యాశ ఉండడం మంచిదే, కానీ అజ్ఞానానికి సంబంధించిన అత్యాశ చాలా చెడ్డది. కష్టపడి తెలివితేటలతో సరైన మార్గంలో డబ్బు సంపాదించాలనే అత్యాశ ఉంటే మంచిదే, కానీ త్వరగా తప్పుగా డబ్బు సంపాదించాలనే దురాశ చెడ్డది. ఈ వ్యత్యాసాన్ని మీ నాలుగో గుర్రానికి అర్థం ఎలా చెప్పండి. మీ మనసు యొక్క చెడ్డ అలవాట్లను కొద్ది కొద్దిగా ప్రయత్నిస్తూ దూరం చేసుకోవచ్చని ఈ కథ ద్వారా మీకు తెలియచేయాలని అనుకుంటున్నాం. ఈ కథ మరియు దీంట్లోని సారాంశం మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాం. కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.